మా ఇంట్లో అయితే ఈరోజు చేపల పులుసు. చేపల పులుసుకైతే ఇప్పుడు ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ అంతా బాగా కాగిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా వేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. చూడండి, ఇలా వేసేసుకొని బాగా వేగిన తర్వాత తర్వాత అయితే టమాటా ముక్కలు అవన్నీ కూడా వేసేసుకున్నాం.
ఏం పడలేదు రేపు.
టమాటాలు, బెండకాయలు వేస్తున్నాను. బెండకాయలు అయితే మా వారు తెచ్చాడు, ఎవరో ఇచ్చారని చెప్పి లేత బెండకాయలు చాలా బాగున్నాయండి. చేపల పులుసులో బెండకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బెండకాయలు అయితే పొడుగ్గా కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇక చేపలు కూడా శుభ్రంగా కడిగేసుకొని పసుపు, ఉప్పు, కారం అదంతా కూడా బాగా ముందుగానే కలిపేసి ఒక అరగంట సేపు అయితే నానబెట్టేసుకున్నాను. అలాగ పెట్టుకున్నామంటే ముక్కకి బాగా పడుతుంది, చప్పగా లేకుండా. ఇదిగోండి బెండకాయలు అయితే చాలా బాగున్నాయి. ఒక కాలు కిలో బెండకాయలు దాకా అయితే వేస్తున్నాను. ఒక మామిడికాయ కూడా వేస్తున్నాను, చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ బాగా వేగిన తర్వాత చూడండి ఎలాగా పచ్చివాసన అంతా పోయేసి బాగా ఎర్రగా వేగిపోతే కూర మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడైతే టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. టమాటాలు కూడా పండు టమాటాలు వేసుకోవాలి, పచ్చి వేసుకుంటే అట్టగా ఉంటాయి ముక్కలు ముక్కలుగా. మనం ఇలా పండు టమాటాలు వేసుకుంటే కూరలోనే కరిగిపోయేసి కూర అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. బెండకాయలు అయితే ఇలాగా దానికి తొడిము ఉంటుంది, తోక ఉంటుంది, అవన్నీ కూడా తీసేసుకొని ఇలాగ కాయ కాయగా అయితే వేసేస్తున్నాను. కాయ కాయగా వేసేసిన తర్వాత ఇక మధ్యలో అయితే ఇట్లా చీలికలాగా చేసేసాను. అలాగైతే ఉప్పు, పసుపు, కారం అవన్నీ కూడా బెండకాయ ముక్కలకి బాగా పడుతుందని చెప్పేసి. ఎందుకంటే ఇలాగైతే బెండకాయలు కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. బాగా వేగిపోయిన ఆయిల్లోనే కొంచెం ఉప్పు వేసేస్తున్నాను, సాల్టు, ఉప్పు, పసుపు, కొంచెం కరివేపాకు అవన్నీ కూడా వేసేసుకొని ఒక తడంతా కూడా కలిపేసుకుందాము. చేపల కూరలేకి కొంచెం ఆయిలే ఎక్కువ పట్టద్ది. ఎక్కువ ఆయిల్ వేసేసుకున్నామంటే కూర అయితే బాగా నీసు వాసన లేకుండా బాగుంటుంది. ఇలాగ అన్నీ కూడా వేసేసుకొని బాగా వేయించేసుకున్నాను. చేపలకైతే కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె అయితే పెట్టేసుకోవాలి. ఇదిగో నేనైతే ఈ గిన్నె పెట్టుకొని ఈ గిన్నె చికెన్కి, చేపలకి అలాంటి వాటికే వాడతాను. గిన్నెలు అయితే నీసుకి ఏరు సపరేట్గాను, పప్పులకి పప్పులకి వాటికైతే ఏరే గిన్నెలు పెడతాను. అవి ఇవి అన్నీ కలేసి అయితే వాడను నేనైతే గిన్నెలు. నీసుకంతా కూడా సపరేటు, మామూలుగా పప్పులకి వాటికి సపరేట్గా పెట్టేసుకొని చేస్తాను. ఎందుకంటే చేప ముక్కలు అయితే ముందుగానే నానబెట్టేసుకున్నాను కదా, ఉప్పు, పసుపు, కారం అంతా కూడా వేసేసి ఇప్పుడైతే ఈ ముక్కలని దాంట్లో అయితే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకొని ఆయిల్లోనే చేపలు కూడా కొంచెం సేపు మగ్గించుకున్నామంటే అన్ని వాసన అంతా కూడా పోద్ది. ఆయిల్లో బాగా మగ్గితే చూడండి, అంతా కూడా వేసేసుకొని కొంచెం ఇంకా కారం కూడా సరిపోకపోతే ఇంకొంచెమైనా వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువే తింటాము కారము, కాబట్టి ముందుగానే ఎక్కువే కారం వేసేసి ముందుగానే అంతా కూడా కలిపేసేసాను. చూడండి, ఇలా పచ్చి మీదనే ఒక తడ కూడా ముక్కలు అయితే ఇరిగిపోవు. ఇలా ఒక తడ కలిపేసుకొని తర్వాత కొంచెంసేపు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా అయితే మగ్గిపోతాయి. తర్వాత మూత అయితే తీసేసుకుందాము. దాన్ని చింతపండు అయితే కిలో చేపలకి వంద గ్రాముల చింతపండు ముందుగా నానబెట్టేసుకొని పిప్పంతా తీసేసుకొని తర్వాత పులుసు అంతా కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మూత తీసేసుకుందాం. చూడండి, ఇలాగా చూడండి, అంతా కూడా కూర అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు చింతపండు రసం అంతా కూడా పోసేసుకుందాము. అలాగే నీళ్ళు మామూలుగా ఒట్టి వాటర్ అయితే పోయకూడదండి. చింతపండు నీళ్ళలోనే ఇన్ని పోసేసుకున్నామంటే ఇంకా మళ్ళీ మళ్ళీ పోయకుండాను ఒకే తడ పోసుకోవాలి చింతపండులోనే నీళ్ళు అయితేను. నేనైతే అలాగే చేస్తాను. ఇలా పోసేసుకున్న తర్వాత గెంటి తీసుకొని కొంచెంసేపు అలాగా కొంచెం ముక్కలు ఇలా తిప్పేసుకుని అంటే ఉప్పు కారం పులుసు అంతా కూడా ముక్కలకు పట్టేసి కూర అంతా కూడా కలిసిపోద్ది. ఇలాగంతా కూడా కలుపుకోవాలి. చూడండి, ముక్కలైతే ఏదైతే తల చేప తల ఒక కిలోనే తీసుకున్నాను చేప అయితేను. చూడండి, ఇలాగంతా కూడా చిక్కగా అయిపోయింది కదా. ఇదే పులుసు సరిపోద్దండి, ఇంకా నీళ్ళైతే ఏమి కూడా పోయకూడదు. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఇదిగో మూత అయితే తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఇదో ఇప్పుడిప్పుడే బాగా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే మామిడికాయ సన్నగా కట్ చేసేసుకుని ముట్టితోటే వేసేస్తాను. ముట్టి కూడా చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ముట్టు పారేస్తారు, నేనైతే అలా ఏమి వేయను. ముట్టు కూడా కూరలోనే వేసేస్తే తింటే బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఇంకా గెంటి పెట్టకుండా ఒక తడవ గుడ్డ తీసుకొని ఇలా తిప్పేసుకోవాలి, గరగర తిప్పేసి తర్వాత మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ పది నిమిషాల తర్వాత మూత అయితే తీసేసుకుందామండి. ఇది కూడా చిక్కగా వచ్చేసింది కూర అయితే. కొంచెం వాటర్ పోసుకున్న తర్వాతనైతే ఎక్కువ మంట పెట్ట పెట్టేస్తే బాగా గుబ్బ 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 ఉడికిపోద్ది. తర్వాత అయితే మనం స్లోగా పెట్టుకోవాలి మంట అయితేను. ఇప్పుడైతే గరం మసాలా పొడి అయితే వేస్తున్నాను. ఇంట్లోనే చేసిందండి ఈ పొడి అయితేను. కొంచెం అదే మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, చెక్క మొగ్గ అవన్నీ కూడా వేయించేసుకొని పొడి అయితే చేసి పెట్టుకుంటాను. చూడండి, ఇలాగంతా పొడి అంతా కూడా వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని కొంచెం సేపు అయితే మూత అయితే పెట్టేసుకుందామండి. ఆ ఫ్లేవర్ అంతా కూడా కూరకైతే వచ్చేస్తుంది. చేపల కూర అయితే కొంచెం చల్లారిన తర్వాత తినాలి, అప్పటికప్పుడు వేడిగా తిన్నామంటే టేస్ట్ అయితే తెలియదు అని చెప్పేసి ఇలా మూత పెట్టేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. చూడండి, పక్కన అయితే పెట్టేసుకొని ఇప్పుడు అన్నం కూడా కూ అన్నం అయ్యే పేలేకే కూర కూడా రెడీగా అయిపోతుందండి. రెండు ఒకే తడవ అయిపోతాయి. రెండు ఒకే తడవ అయిపోతే వేడి వేడిగా వేసుకొని తినేస్తాము. ఇప్పుడైతే ఒక అరగంటలే కల్లా అన్నము అయిపోద్ది, కూర అయిపోద్ది, రెండు ఒకే తడవ. ఎదురు చల్లారలేకి నూనె అంతా కూడా పైకి తేలొచ్చేసింది. ఇదిగో వేడి వేడిగా అన్నము, ఒక చేప ముక్క వేసుకొని ఒక బెండకాయ ముక్క, మామిడికాయ ముక్క ఒకటైతే వేసేసుకున్నాను నేను. ఇలాగ వేడి వేడిగా అయితే తినేస్తాం. ఇప్పుడైతే మంచు కాలము, చలికాలము అయినా కానీ కొంచెం వేడివేడిగా చల్లాటి అయితే తినకుండాను వేడిగా చేసుకొని తినండి. చూడండి, ఇలాగ చేపల కూర అయితే ఇలా చేసుకున్నాను నేను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో చేపల కూర. మరో మంచి వీడియో.